అందరికీ నమస్కారం. ఏకాదశి తిథి ఎంతో పవిత్రమైనది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతి అయినది. ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును భక్తితో పూజించి ఉపవాసం ఉండి ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. అటువంటి ఈ పవిత్రమైన ఏకాదశి తిథులు సంవత్సరం మొత్తం మీద 24 వస్తాయి. నెలకు 2 ఏకాదశులు చొప్పున సంవత్సరం మొత్తం మీద 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి, మోక్షదా ఏకాదశి అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ ఏకాదశికి పేర్లు ఎందుకు వచ్చాయో వాటికి సంబంధించి కథలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వాటిని తెలుసుకుందాం. అయితే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయానికి వస్తే ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఇంకొక ప్రత్యేకత ఉంది. అది ఏమిటంటే ఉత్తర ద్వార దర్శనం. ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవాలని వైష్ణవ ఆలయంలో ఉత్తర ద్వారాన్ని ఈ ఏకాదశికి తెరుస్తారు. భక్తులు ఆ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుని తరిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడానికి ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. పూర్వం త్రేతాయుగంలో రావణాసురుడు పెట్టే కష్టాలను తట్టుకోలేక దేవతలంతా శ్రీ మహావిష్ణువు వద్దకు వైకుంఠానికి వెళ్ళి అక్కడ ఉత్తర ద్వారం ద్వారా లోపలికి ప్రవేశించి తమ యొక్క బాధలను శ్రీ మహావిష్ణువుకి చెప్పుకుంటారు. శ్రీ మహావిష్ణువుని రక్షించమని చెప్పి కోరతారు. అప్పుడు స్వామివారు బ్రహ్మాది దేవతలకు తన అభయహస్తంతో దర్శనమిచ్చి వారి బాధలను తొలగిస్తారు. ఇదంతా జరిగింది వైకుంఠంలో ఏకాదశి రోజు. అందువలనే ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అనే పేరు వచ్చింది. ఇక ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే తమ యొక్క కష్టాలు తొలగి స్వామివారి ఆశీస్సులు లభిస్తాయని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. అందువలనే ఉత్తర ద్వారం గుండా స్వామివారిని ఆ రోజు దర్శించుకుని తరిస్తారు. ఇక 33 కోట్ల మంది దేవతల యొక్క బాధలను ఏకాదశి రోజు ఆయన తొలగించారు. అందువలన ముక్కోటి ఏకాదశి అనే పేరు కూడా వచ్చింది. ఇక మోక్షద ఏకాదశి అనే పేరు ఎలా వచ్చింది అంటే, మధుకైటభులు అనే రాక్షసులను శ్రీమన్నారాయణుడు సంహరించగానే వారి యొక్క పాపాలు పోయి దివ్య జ్ఞానాన్ని పొంది వారు ఒక వరం కోరుకుంటారు. అదేంటంటే, వైకుంఠం లాంటి ఒక మందిరం నిర్మిస్తాము. వైకుంఠ ఏకాదశి రోజు మీ ఆలయంలోకి ఏ భక్తులైతే ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి మిమ్మల్ని దర్శించి ekadashi Pooja చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి అనుగ్రహించండి అని చెప్పి కోరతారు. శ్రీ మహావిష్ణువు వారి కోరికకు సంతోషించి తదాస్తు అని చెప్పి వరమిస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు మధుకైటభులకు మోక్షం వచ్చింది కాబట్టి మోక్షదా ఏకాదశి అనే పేరు కూడా వచ్చింది ఏకాదశికి. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి రోజు పాటించవలసిన నియమాల విషయానికి వస్తే ఆ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఇది చిన్న పిల్లలకు అదేవిధంగా బాగా వృద్ధులకు వర్తించదు. ఇక మనసు దేవునిపై, భగవత్నామస్మరణపై ఉంచాలి. ఆ రోజంతా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని భక్తితో జపిస్తూ ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.